తెలుగుదేశం పార్టీ మొత్తానికైతే పులివెందుల జడ్పీటీసీ స్థానాన్ని అయితే కైవసం చేసుకుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి, ఆమెకు ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే రావడం జరిగింది. దీంతో ఆరు వేల యాభై రెండు ఓట్ల తేడాతో ఘన విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఎందుకు వదిలేశారా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా ఇంకా వైసీపీ వాళ్ళైతే ఆరు వందల ఎనభై మూడు ఓట్లు ఎందుకు వదిలేశారు, అవి కూడా గుద్దేసుకుంటే సరిపోయింటుంది కదా అని చెప్పేసి వాళ్ళు గట్టిగానే స్ట్రాంగ్గా కౌంటర్లు అయితే ఇస్తున్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే ఇంకా వాళ్ళ ఎలివేషన్స్ మనకు తెలిసిందే కదా, బీభత్సం. పులివెందులలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరింది, రెపరెపలాడింది. నారా లోకేష్ దెబ్బ చూశారుగా, చిన్నబాబు దెబ్బ చూశారుగా. అబ్బో నా సామరంగా ఎలివేషన్స్ మామూలుగా లేవులే అసలు. ఇంకా ఇక్కడ ఇంకో గమ్మత్తు ఏమంటే అక్కడ మొత్తం పులివెందుల జడ్పీటీసీ స్థానంలో పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేశారు. పదకొండు మంది అభ్యర్థులు పదకొండు మందిరా I think పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేశారు. పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేస్తే దాంట్లో వైసీపీ వాళ్ళు, వైసీపీ నుంచి ఒక క్యాండిడేట్, తెలుగుదేశం పార్టీ నుంచి ఒక క్యాండిడేట్, మిగతా తొమ్మిది మంది ఇండిపెండెంట్స్, ఇండిపెండెంట్లు అంటే అదర్స్. పోలైన ఓట్లు చూస్తే తెలుగుదేశం పార్టీకి ఏమో ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు, వైసీపీకి ఏమో ఆరు వందల ఎనభై మూడు, ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళకేమో పెద్ద గుణసున్నా. ఎంతమంది పోటీ చేసినారో వాళ్ళందరికీ వచ్చినటువంటి ఓట్ల సంఖ్య పెద్ద గుణసున్నా. ఇక్కడే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఇండిపెండెంట్లకి వాళ్ళ ఓటు అయితే ఉంటుంది కదా, ఓటుకి అయితే ఉంటుంది కదా, వాళ్ళు పోటీ చేసినప్పుడు వాళ్ళ గుర్తు మీద వాళ్ళు ఓట్లు వేసుకుంటారు కదా. అట్లా తీసుకున్నా కానీ తొమ్మిది మంది ఇండిపెండెంట్లకి తొమ్మిది ఓట్లు పోవాలి కదా. ఇక్కడ తొమ్మిది మంది ఇండిపెండెంట్లకి సున్నా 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 రావడం ఏంది, పెద్ద గుడు సున్నా రావడం ఏంటి, ఎంత విచిత్రమో చూడండి. అంటే ఆ ఇండిపెండెంట్గా పోటీ చేసినట్టే అభ్యర్థి ఓటే కాకుండా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు, మరి వాళ్ళ ఓట్లు ఎక్కడికి వెళ్ళాయి?
పెద్ద కామెడీ అయిపోయింది అసలు. అరే అట్లీస్ట్ ఇండిపెండెన్స్కి ఏదో ఒక పది ఓట్లైనా సరే వదిలేసి ఉంటే ఏదో కొంతమేరకు ఓకే నిజమే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కష్టపడ్డారు, పులివెందులలో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించారని చెప్పేసి అనుకోవచ్చు. ఈవెన్ ఇండిపెండెంట్లు కూడా సున్నా సున్నా రావడం ఏంటండి అసలు? దీన్నే ఎంత విచిత్రంగా చూడండి ఒకసారి. ఎందుకంటే నామినేషన్ వేసిన వ్యక్తి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ ఓట్లైనా పడతాయి కదా. ఎంత ఎంత కామెడీ కాకపోతే అసలు ఈ ఎలక్షన్ జరిగిన తీరు, వచ్చినటువంటి రిజల్ట్స్ని చూసి వైసీపీ అయితే ఓడిపోతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు తెలుసు ఎందుకంటే ఆ ఆ రేంజ్లో గుద్దేసుకున్నారు వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ రేంజ్లో గుద్దేసుకున్నారు. అఫ్కోర్స్ వైసీపీ కూడా కౌంటింగ్కి చాలా దూరంగా ఉండడం కూడా జరిగింది, బై వాళ్ళు బాయ్కాట్ చేసినట్టు వారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఎందుకంటే పులివెందులలో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ జరిగిన తీరు, వచ్చిన రిజల్ట్స్ని చూసి వైసీపీ వాళ్ళు డేలా పడిపోతారని చెప్పేసి అనుకున్నాం. అసలు వైసీపీ వాళ్ళు వాళ్ళ ఆలోచన డిఫరెంట్గా ఉంది. అసలు ఎక్కడ కానీ ఈ ఎలక్షన్ అసలు ఎలక్షన్ కానీ తీసుకోలే వాళ్ళు. ఎక్కడ కానీ ఒక్క పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా వాళ్ళు ఎక్కడ కానీ భయం లే. ఏంద్రా పులివెందులలో ఓడిపోయామన్న భయం బాధ ఏమీ లేదు. అసలు ఒక ఇంచు కూడా కనిపించలే, ఒక zero point zero one percent కూడా కనిపించలే. ఆ సోషల్ మీడియాలో కూడా వైసీపీ వాళ్ళు ఫుల్ యాక్టివ్గా ఉన్నారు. పులివెందులలో ఏ విధంగా రిగ్గింగ్ చేశారు, ఏ విధంగా నడిపించారో వాటి గురించే చర్చ చే నడిపిస్తున్నారు. ఎక్కడ కానీ భయం లేదు, బాధ లేదు అసలు. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆల్రెడీ ప్రెస్ మీట్లో చెప్పాడు, కేంద్ర బలగాలతో ఎన్నికలు పెట్టండి, మీరు గెలిస్తే మీరు గెలిస్తే చంద్రబాబు గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా మేము చంద్రబాబు గారికి అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీకి మేమంతా కూడా ఉంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలా గెలిచిన వెంటనే ట్వీట్ చేశారు, ఏదో బ్యాలెట్ బాక్స్లో అంట తెలుగుదేశం అక్కడ ఓటర్లు అంట ముప్పై సంవత్సరాల తర్వాత తర్వాత ఓటు వేసాము అందరికీ దండాలు అని చెప్పేసి ఓటర్ స్లిప్ వెనక రాసి పెట్టారంట. దాన్ని సోషల్ మీడియాలో గట్టిగా చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు వీళ్ళే రాస్తారు, వీళ్ళే అడ్డంగా బుక్ అయిపోతారు. నలభై సంవత్సరాల విజనరీ, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కనీసం మనుషులకి ఓటు హక్కు వేసే అవకాశం కూడా కల్పించకుండా చేశాడు చంద్రబాబు నాయుడు గారు, అంతే కదా. అప్పుడు కనీసం నోరు కూడా మెదపడం లేదు. అన్యాయం జరిగితే ముప్పై ఏళ్ళ నుంచి ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు?
ముప్పై ఏళ్ళ నుంచి ఏం చేశాడు? ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రాయలసీమలో ఫ్యాక్షన్ను పెంచి పోషించాడే తప్ప ఆయన ఏం చేయలే మనకు తెలిసి అయితే. మరి వాళ్ళకి ఏం కనిపించిందో ఏమో మనకైతే అర్థం కాలే. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవాలా. ఇంకా దానికి కూడా వైసీపీ వాళ్ళు కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. కౌంటింగ్ రోజు ఈవీఎంలలో నైంటీ నైన్ పర్సెంట్ ఛార్జింగ్ ఎవరు పెట్టారు సార్? పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయండి సార్, జై జగన్. నిరుద్యోగ భృతి నెలకు మూడు వేలు ఎక్కడా చంద్రబాబు గారు? పులివెందులలో మాకు ఓటు హక్కు కల్పించిన లోకేష్ గారికి ధన్యవాదాలు. ఏ నియోజకవర్గ ప్రజలంటే జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలు, కమలాపురం నియోజకవర్గ ప్రజలు, అక్కడ అక్కడ వాళ్ళు పులివెందులలో వచ్చి ఓటు వేసినారు తెలుగుదేశం పార్టీకి. వాళ్ళంతా కూడా ధన్యవాదాలు చెప్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఓటుని పులివెందులలో కూడా వేపించే హక్కు కల్పించారంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా ధన్యవాదాలు అనేసి వాళ్ళంతా కూడా మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా ఇంకొక స్లిప్పు, నాది పులివెందుల గ్లాస్ గుర్తు ఎందుకు పెట్టలేదు? కూటమి ప్రభుత్వంలోనే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఎప్పటికీ ఇస్తారు. నేను జనసేన ఓటుకి రెండు వేలు ఇస్తా అని బీటెక్ రవి గారు మోసం చేసి ఇంకా ఆ వ్యవహారం ఇంకో రకంగా ఉందిలే. ఇలా ఆదినారాయణ రెడ్డి నాకు ముప్పై ఓట్లకు పదివేలు ఇస్తా అని చెప్పి పది ముప్పై వే ఆదినారాయణ రెడ్డి నాకు ముప్పై ఓట్లకు పదివేలు ఇస్తానని చెప్పి రెండు వేలు కూడా ఇవ్వలేదు నాకు అని చెప్పేసి దాన్ని ఇప్పించండి అయ్యా లోకేష్ గారు అని చెప్పేసి ఇంకొకరు. నా సామాన్యంగా స్లిప్పులు మాత్రం బాగా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. సో ఎనీహౌ మొత్తానికైతే జమ్మలమడుగు ప్రజలు, కమలాపురం ప్రజలు, అదేవిధంగా ఎక్కడో రాజంపేట నుంచి వచ్చినటువంటి ప్రజలు వాళ్ళంతా కూడా పులివెందులకు వచ్చి ఓట్లేసి సక్సెస్ఫుల్గా తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని పులివెందులలో జడ్పీటీసీ స్థానాన్ని గెలిపించే విధంగా నడిపించినందుకు ఏపీ పోలీస్ వ్యవస్థకు, ఎలక్షన్ కమిషన్కి, కూటమి ప్రభుత్వానికి నిజంగానే హ్యాట్సాప్ చెప్పాలి.